జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము జ్ఞానయోగము పదిహేడవ శ్లోకము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నేను చేస్తున్నాను అని అనుకోకుండా భగవానుడే నాతో పనులు చేయిస్తున్నాడు అని అనుకుంటూ, నా కోసము అని అనుకోకుండా ఇది భగవంతుని కోసమే అని అనుకుంటూ, ఫలితాలను ఆశించకుండా పనులు చేయటం, దీనంతటినీ కర్మయోగము అని అంటారు. దీనివల్ల, ఈ కర్మయోగాన్ని మీరు చేయటం వల్ల మోక్షము లభిస్తుంది. అంటే మోక్షాన్ని సాధించి పెట్టేటటువంటిది కర్మయోగం. దీనినే కర్మ అని కూడా అంటాం. అయితే అర్జున, ఇందులో అకర్మ అనేటటువంటిది ఒకటి ఉంది. అకర్మ అంటే ఇప్పుడు నువ్వు చేస్తూ ఉండేటటువంటి కర్మయోగములో నీకు వెనక ఒక జ్ఞానం ఉండాలి. కర్మయోగం చేస్తూ ఏమిటా జ్ఞానం? నేను వేరు, శరీరము వేరు అనేటటువంటి ఆత్మజ్ఞానము అంతర్భూతముగా నువ్వు కర్మయోగాన్ని చేస్తూ ఉంటే అది సాగుతూనే ఉండాలి ఆ జ్ఞానం. దానినే అకర్మ అని అంటాం. ఇంకొకటి వికర్మ. వికర్మ అంటే ఇప్పుడు నువ్వు శరీరంలో ఉన్నావు. శరీరంలో ఉన్నప్పుడు నీకంటూ చేయవలసినటువంటి కొన్ని పనులు ఉంటాయి. ఆ పనులేమిటి? నిత్యమైనటువంటి పనులు కొన్ని, అప్పుడప్పుడు నిమిత్తాన్ని బట్టి చేసేటటువంటి పనులు కొన్ని, అంటే ప్రత్యేక సందర్భాల్లో చేసేటటువంటి పనులు. అంతేకాకుండా శాస్త్రములో చెప్పబడినటువంటి నువ్వు ఈ శరీరములో ఉన్నప్పుడు నెరవేర్చుకోవలసిన కోరికల కోసమని కామ్యకర్మలు కొన్ని ఉంటాయి. అంటే ఈ శరీరములో నీ ప్రయాణము సాగుతూ ఉన్నంత కాలము నువ్వు నిత్యకర్మలు చేయాలి, నైమిత్తిక కర్మలు చేయాలి, కామ్యకర్మలు చేయాలి. వీటన్నింటిని కలిపి వికర్మ అని అంటాం. మరి నిత్యకర్మలు, నైమిత్తిక కర్మలు, కామ్యకర్మలు చేయాలంటే ద్రవ్యము కూడా నీకు ఉండాలి. ఆ ద్రవ్యార్జన కూడా ఈ వికర్మలోనికే వస్తుంది. ఈ రకంగా కర్మను మూడు భాగాలుగా మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది. కర్మ, అకర్మ, వికర్మ. ఇది అర్థం చేసుకోవటం అంత తేలికైనటువంటి పనేమి కాదు అర్జున అంటూ భగవానుడు ఎంతో నిగూఢమైనటువంటి ఈ కర్మకు సంబంధించిన జ్ఞానాన్ని మనందరికీ అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కృపా విశేషాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను మనము అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, జమదగ్నికి రేణుకకు పుట్టినటువంటి కుమారులలో కనిష్ఠుడు పరశురాముడు. ఆ పరశురాముడే యం ఆహుహు వాసుదేవాంశం హైహయానాం కులాంతకం. ఆ పరశురాముడినే వాసుదేవుని అంశ, వాసుదేవుని అవతారము అని పండితులు కీర్తిస్తూ ఉంటారు. ఆ పరశురాముడే కార్తవీర్యుని యొక్క కులాన్ని నశింపచేసినటువంటి వాడు. పరశురాముడు ఇమాం చక్రే నిహి క్షత్రియాం మహీం, ఈ ధరణిపైన ఇరవై ఒక్కసార్లు క్షత్రియులను నశింపచేశాడు. అతి గర్వితులైనటువంటి వారు కనుక రాజవంశం వారు, అధర్మ పరులైనటువంటి వారు కనుక రజస్తమో గుణముల చేత ప్రేరేపితులై బ్రాహ్మణోపదేశములను నిర్లక్ష్యము చేసినటువంటి వారు కనుక అట్లాంటి క్షత్రియులను పరశురాముడు వధించాడు. భూభారాన్ని తగ్గించటం కోసం వారినందరిని కూడా వధించాడు అని శ్రీశుక యోగీంద్రుల వారు చెప్పగానే పరీక్షిన్నరేంద్రుడు ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కిం తదంహో భగవతో రాజన్యైః అజితాత్మభిః. ఇంద్రియ నిగ్రహము లేనటువంటి క్షత్రియులు భగవదవతారమైనటువంటి పరశురాముని పట్ల ఎట్లాంటి అపరాధాన్ని చేశారు? ఏ కారణం చేత పరశురాముడు క్షత్రియ వంశాన్ని మాటిమాటికి నాశనము చేశాడు? ఆ విషయాన్నంతటినీ నాకు అనుగ్రహించి చెప్పవా అని పరీక్షిన్నరేంద్రుడు ప్రార్థన చేయగానే శ్రీశుక యోగీంద్రుల వారు ఈ రకంగా చెబుతూ ఉన్నారు. ఏం చెబుతున్నారో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత నాలుగవ అధ్యాయము పదిహేడవ శ్లోకము. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.